హాయ్ అండి, ఇది ఏమి పచ్చడి అనుకుంటున్నారా? ఎగ్గు పచ్చడి అండి, కోడిగుడ్డు నిల్వ పచ్చడి. ఇది ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూద్దాము. ముందుగా నేను మసాలాలు ఇట్లా ఫ్రై చేసుకున్నానండి. ఒక ఏడు ఎనిమిది ఎగ్గులు ఎగ్గులు తీసుకున్నా, దాని తగ్గట్టుగా మసాలాలు ఒక ఏడు ఇలాచి, పది లవంగాలు తీసుకున్నానండి. ధనియాలు, సాజీరా అన్నీ వేపుకోవాలి. ఇప్పుడు ఏడు ఎగ్గుల్ని మనము ఇలా ఒక బౌల్లో కొట్టుకుని అందులో ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ ఉప్పు, కారం వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా బాగా ఇట్లా డీప్గా మనం ఇట్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో వాటర్ మరిగిన తర్వాత మనము దీన్ని ఈ ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఇది మనకి మసాలాలు మనకి వేగినాయి కదండి. ఇప్పుడు మనము మెత్తగా ఇలా గ్రైండ్ పెట్టుకుందాము. ఇలాగా ఈ ఆవిరిలో ఎగ్ ఉడికింది కదా, ఇలాగ స్పూన్ పెట్టుకు చూసుకోవాలండి. ఇది ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీన్ని తీసుకుని ఇలా చుట్టూ మనము చాకుతో ఇట్లా అనుకుని మనం ఒక ప్లేట్లోకి దీన్ని తీసుకుందాము. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని ఒక చిన్న చిన్న ముక్కల కింద మనము కట్ చేసుకుందామండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకుందాము. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ మరిగిన తర్వాత ఈ క్యూబ్స్ని మనము డీప్ ఫ్రై చేసుకోవాలి. మీడియం మంట మీద మనము డీప్ ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చెప్పే కదండి, నేను సెవెన్ ఎగ్స్ చేస్తున్నాను. మసాలాలు దాని తగ్గట్టు మీరు తీసుకోవాలి. మసాలా ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ తీసుకోవచ్చు అండి. నేనైతే ఏడు ఇలాచి, ఒక పది లవంగాలు, ఒక మూడు చెక్క అట్లా తీసుకున్నానండి. ఒక ఐదు మిరియాలు, కొన్ని ధనియాలు అట్లా తీసుకున్నాం. మీరు మీ ఇష్టం వచ్చినట్టు తీసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇట్లా ఈ ముక్కలు ఇట్లా ఫ్రై కావాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత అదే కడాయిలో మనము ఒక రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు మనము దీన్ని మనం ఇలా తిప్పుకుంటూనే ఉండాలండి. ఇలా నురగలు వస్తుంది కదా, ఇలా ఒక ఐదు నిమిషాలు మనము ఇలా తిప్పుకుంటూనే ఉండాలి. ఇలా తిప్పుకున్న తర్వాత నేను ఒక పావు కప్పు కారం తీసుకున్నానండి. ఈ కారము స్టవ్ బంద్ చేసి మనం కారాన్ని యాడ్ చేసుకుందాము. ఇలా కారము కరిగిన తర్వాత మనం మసాలా పొడి పట్టుకున్నాం కదా, ఆ మసాలా పొడి యాడ్ చేసుకుందాము. అండ్ ఉప్పు కొంచెం యాడ్ చేసుకుందామండి. ఉప్పు మనము పీసెస్లో వేసుకున్నాం కాబట్టి దీంట్లో కొంచెం తక్కువ వేస్తున్నా. సరి సరిపోకపోతే మీరు తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా బాగా కలిపిన తర్వాత మనము ముక్కలు ఫ్రై చేసుకున్నాం కదా, డీప్ ఫ్రై చేసుకున్న ముక్కల్ని దీంట్లో వేసుకొని ముక్కలు అన్నిటికీ ఉప్పు కారం అన్నీ పట్టేలాగా ఒకసారి కలుపుకుందామండి. ఇలాగా కలుపుకుందాము. మొత్తం అన్ని ముక్కలకి ఈ కారం పట్టేలాగా కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత లాస్ట్లో మనం ఒక నిమ్మ చెక్కని ఇలా యాడ్ చేసుకుందాం. అంతేనండి, ఎగ్ పచ్చడి రెడీ అండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. నా ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి.